హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం వెంగి చాళుక్యుల లెసన్ నుంచి ఫిఫ్త్ బిట్ చూద్దాం. తూర్పు చాళుక్యుల కాలంలో ప్రధాన శిల్పకళా శైలి ఏది? ఆప్షన్స్ నగర శైలి, ద్రావిడ శైలి, వెసర శైలి, బౌద్ధ శైలి. కరెక్ట్ ఆన్సర్ ద్రావిడ శైలి. మిగిలిన ఆప్షన్స్ చూస్తే నగర శైలి అంటే ఉత్తర భారతదేశంలో అభివృద్ధి చెందింది. దీనిలో గోపురాల కంటే శిఖరాలు ఎత్తు ఎక్కువగా ఉండి వంకర ఆకారంలో ఉంటుంది. ఈ శైలి ప్రధానంగా కనిపించలేదు, కానీ కొంతమేర ప్రభావం ఉండేది. బి కరెక్ట్ ఆన్సర్ ద్రావిడ శైలి. ఇది దక్షిణ భారతదేశానికి చెందింది. వెంగి చాళుక్యుల కాలంలో ఎక్కువగా శివాలయాలు, మండపాలు, గోపురాలు ఈ శైలిలో నిర్మించారు. గోపురాలు పెద్దగా, ప్రాంగణం విశాలంగా, శిల్పాలు సున్నితంగా చెక్కారు. నెక్స్ట్ సి చూస్తే వెసర శైలి నగర ద్రావిడ శైలుల మిశ్రమం. ఇది ఎక్కువగా మధ్య భారతదేశంలో కనిపిస్తుంది. తూర్పు చాళుక్యుల కాలంలో ఈ శైలి కనిపించలేదు. బౌద్ధ శైలి చూస్తే బౌద్ధ శిల్పకళ ప్రధానంగా స్తూపాలు, విహారాలు, చైత్యాల నిర్మాణంలో కనిపిస్తుంది. తూర్పు చాళుక్యుల కాలానికి బౌద్ధ ప్రభావం తగ్గిపోయింది, కానీ కొన్ని శిల్పాల్లో దాని గుర్తులు కనిపించాయి.